ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. జెబూలూనును గూర్చి ఇట్లనెను, జెబూలూను, నీవు బయలువెళ్ళు స్థలమందు సంతోషించుము. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఇజ్రాయేలు గోత్రాల ఆశీర్వాదం మనదే. కారణం, మనమే నిజమైన ఇజ్రాయేలీయులం. శరీరులను ఆధారం చేసుకునేవారం కాదుగాని దేవుణ్ణి ఆత్మతో ఆరాధించే ప్రజలం మనం. జెబూలూను తన స్థలాన్ని విడిచి బయటకు వెళ్ళేటప్పుడు సంతోషంగా ఉండాలి. యెహోవా అతని ప్రయాణాన్ని దీవిస్తాడు. ఈ ఆశీర్వాదంలో మన కోసం దాచి ఉంచబడిన వాగ్దానాన్ని కూడా మనం చూస్తాం. మనం బయటకు వెళ్ళేటప్పుడు సంతోషకరమైన సంఘటనలు మనకు ఎదురు వస్తాయి. మనం ప్రయాణాలు చేయడానికి బయటకు వెళ్ళేటప్పుడు దేవుని అనుగ్రహ సమృద్ధి మన చుట్టూ సైన్యంలా ఉండి గొప్ప భద్రతనిస్తుంది. మనం దేశాన్ని విడచి వేరే దేశానికి వెళ్ళే పరిస్థితులు వచ్చినప్పుడు సముద్రం మీదనైనా, ఆకాశంలోనైనా, భూమి మీదనైనా అన్ని రకాల ప్రయాణాలలో ప్రభువు మనతో ఉంటాడు. మనం మిషనరీలుగా బయటకు వెళతాం. అప్పుడు ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను అనే క్రీస్తు వాగ్దానం మనకు తోడుగా ఉంటుంది. మనం ఉద్యోగం చేసుకోవడానికో కాయాకష్టం చేసుకోవడానికో బయటకు వెళతాం. దేవుడు ఉదయం నుండి సాయంత్రం వరకు మనతో ఉంటాడు కాబట్టి మనం ఎంతో సంతోషంగా బయటకు వెళ్ళాలి. ఒక్కోసారి మనం బయలుదేరే ముందు భయం ఆవరిస్తుంది. కారణం, మనం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నామో మనకు తెలియదు కదా. అయితే నీవు బయలువెళ్ళు స్థలమందు సంతోషించుము అన్న వాగ్దానపు ఆశీర్వాదాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ భయాలన్నీ తొలగిపోయి సంతోషం కలుగుతుంది. పెట్టె సర్దుకొని మనం బయలుదేరే ముందు ఈ దీవెనను మన హృదయంలో దాచుకోవాలి. అంతేకాదు, అది మన నాలుక మీద పాటగా ఉండేలా చేయాలి. మనం ప్రయాణం చేస్తున్న ఓడలో పాట అనే లంగరును వ్రేలాడదీసి కీర్తనను జ్ఞాపకం చేసుకుంటూ కూర్చుందాం. ఆనందించే గోత్రపు వారిగా ఉండి సంతోష హృదయంతో ప్రతి క్షణం ప్రభువును స్తుతించి ఘనపరుద్దాం.